హైదరాబాద్ దశ దిశ మార్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతోందని, రానున్న పాతికేళ్ల అవసరాలకు తగ్గట్టుగా 2050 మాస్టర్ ప్లాన్ను రూపొందిస్తోందని ముఖ్యమంత్రి కార్యాలయం వెల్లడించింది. పెరుగుతున్న జనాభాకు తగ్గట్టుగా మహానగరాన్ని ఫ్యూచర్ హబ్గా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తోందని పేర్కొంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలోనే హైదరాబాద్ అభివృద్ధికి తీసుకున్న చర్యలపై సీఎంఓ మంగళవారం ఒక ప్రకటన విడుదల చేసింది. నగరంలో ట్రాఫిక్ సమస్యలను తొలగించేందుకు 2,232 కోట్లతో రాజీవ్ రహదారిపై ఎలివేటెడ్ కారిడార్, 1,580 కోట్లతో నాగపూర్ జాతీయ రహదారిపై డబుల్ డెక్కర్ ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణాలకు సీఎం రేవంత్ భూమి పూజ చేశారు. ముఖ్యంగా మెహదీపట్నం వద్ద స్కైవాక్ నిర్మాణానికి రక్షణ శాఖ అనుమతి తెప్పించడం పెద్ద విజయం అని సీఎంఓ పేర్కొంది. 24,237 కోట్లతో మెట్రో రెండో దశ పనులకు కేబినెట్ ఆమోదం తెలిపింది. నగరం చుట్టూ 18,000 కోట్ల రూపాయలతో రీజనల్ రింగ్ రోడ్డు నిర్మించనున్నారు. హెచ్సిఐటిఐ ప్రాజెక్టులో భాగంగా జీహెచ్ఎంసీ పరిధిలో రోడ్ల నిర్మాణానికి 8,996 కోట్లతో ప్రతిపాదనలు సిద్ధం చేసి 596 కోట్ల అంచనాలతో వరద నీటి కాలువలను, కూడళ్లలో వర్షపు నీరు నిలవకుండా భూగర్భ బావులను నిర్మిస్తున్నారు. కేబీఆర్ పార్కు చుట్టూ 826 కోట్లతో 6 జంక్షన్లను అభివృద్ధి చేయనున్నారు. 360 కోట్లతో మీరాలం చెరువు వద్ద 4 లైన్ల వంతెనను నిర్మించనున్నారు. 30,000 ఎకరాల్లో ఫ్యూచర్ సిటీ నిర్మించనున్నారు. ఫార్మాసిటీతో పాటు ఏఐ నగరం, software, life sciences, health care technology వంటి పరిశ్రమల కేంద్రంగా ఫ్యూచర్ సిటీని తీర్చిదిద్దబోతున్నారు. యంగ్ ఇండియా స్కిల్స్ వర్సిటీకి ఇప్పటికే శంకుస్థాపన చేయగా త్వరలోనే క్రీడా విశ్వవిద్యాలయం నెలకొల్పబోతున్నారని సీఎంఓ వివరించింది. హైదరాబాద్లో చెరువులు, నాలాలు, ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణకు హైడ్రాను ఏర్పాటు చేశారని, మూసీ పునర్జీవనంతో పాటు హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్లకు పూర్వ వైభవం తెచ్చేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేశారంది. మూసీలోకి చేరుతున్న మురుగును శుభ్రం చేసేందుకు కొత్తగా 35 ఎస్టీపీలను ఏర్పాటు చేయబోతున్నారు. ఎల్లంపల్లి నుంచి 20 టీఎంసీల నీటిని తరలించి హైదరాబాదు తాగునీటి అవసరాలు తీర్చనున్నారు. బాపుఘాట్ను తీర్చిదిద్ది గాంధీ ఐడియాలజీ కేంద్రాన్ని ఏర్పాటు చేయబోతున్నారని సీఎంఓ వివరించింది.